నమస్తే. డిసెంబర్ 8 మార్గశిర మాస సోమవారం కృష్ణపక్ష చవితి రాత్రి 9:20 వరకు, తదుపరి పంచమి. పునర్వాసు నక్షత్రం ఉదయం 9:25 వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 12:13 నుండి 1 గంట మధ్య కలదు. సంకష్టహర చతుర్థి పర్వదినం సోమవారం పునర్వాసు నక్షత్రం ధూమ్రయోగం హాని, పుష్యమి దాతృయోగము కార్యసిద్ధి కనుక ఉదయం 9:30 తర్వాత ప్రయాణాలు అనుకూలం. సంకష్టహర చతుర్థి పర్వదినం నాడు వినాయక స్వామికి గరిక సమర్పించి గణేష భుజంగ స్తోత్రం చదువుతూ కానీ వింటూ కానీ 108 ప్రదక్షిణలు చేసి అరటిపండు నివేదించిన అనుకున్న కార్యక్రమాలు ఎలాంటి విఘ్నాలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. చేస్తున్న పనులు ఎందు ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగి విజయం చేకూరుతుంది. భార్యాభర్తల మధ్య కీచులాట తగ్గుతుంది. వాస్తుదోషాలకు సరైన పరిష్కారం లభిస్తుంది. గృహ సంబంధించిన గృహబలం తప్పకుండా పెరుగుతుంది. పవిత్రమైన చతుర్థి రోజు పేదలకు బియ్యము, గోధుమలు, పప్పులు వంటివి ధాన్యాలు దానం చేయవచ్చు. అలాగే దుస్తులు, దుప్పట్లు, పండ్లు, స్వీట్సు, నెయ్యి వంటివి కూడా దానం చేయడం శుభప్రదం. అయితే దానం చేసే సమయంలో మనస్సులో ఎలాంటి స్వార్థం ఉండకుండా చూసుకోవాలి. దానం చేసే సమయంలో ఎవరిని అవమానించకూడదు. దాన ధర్మాలు రహస్యంగా ఉంచాలని గురువచనము. గోచారంలో కుజగ్రహము ధనుర్రాశిలోకి సంక్రమణము. గురుడు కుజుడు సమసప్తక దృష్టితో సంచారం వలన విద్య, వైద్య సంబంధించిన ధనుర్ మిథున రాశి ఉద్యోగస్తులు మరియు వ్యాపారస్తులకు శుభకాలము. వీరు వ్యాపార విస్తరణలు శుభ ఫలితాలు కలుగజేస్తుంది. వ్యాపారంలో గల చిక్కులు ఏమైనా ఉంటే తప్పకుండా వీడిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, గురుదర్శనం మరింత శుభం చేకూరుతుంది. జై శ్రీరామ్.